ఇల్లు కోల్పోయి మేము రోడ్డు మీద పడే పరిస్థితి, అడగ తినే పరిస్థితుల్లో మేము ఉంటే ఎట్లనో మేము ఈ డబ్బులు ఉంటే మా తోటి ఉంటే బాగా అవుతామని చెప్పి మేము అంతవరకు మాకు ప్లాట్లు పోయిన గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇవ్వనందుకు మేము ప్లాట్లు వేస్తే ఇచ్చే వచ్చినాక ఇల్లు కట్టుకుందామని చెప్పి మేము డబ్బులు ఇట్లయితే దాచిపెట్టుకుంటే అని అనుకుని మా వాళ్ళు కొంతమంది మా గ్రామంలో డెబ్బై మంది మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా లక్షలే అని కిందికైతే ఎవరు లేరు. మొత్తం ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, ఇరవై లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు ఇట్లా పెట్టుకుంటే ఊళ్ళో అందరూ. అదే విధంగా ఇక్కడ సభాముఖంగా మన తీన్మార్ మల్లన్న సార్ గారికి, మరి ఆ వేదిక ఉన్న ప్రతి ఒక్కరికి, మా మా పర్వతాలన్న గారికి, మరి అదే మీటింగ్ ఆర్గనైజేషన్ సార్ గారికి కూడా నా యొక్క ఈ సందర్ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను దీన్ని ముగి దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అట్లా చేస్తూ చేస్తూ మేము డబ్బులు కోల్పోయి పెట్టిన డబ్బులన్నీ అందులో పోసినాక మాకు ఒక డబ్బు పైసలు ఇవ్వాలంటే కూడా ఒక సంవత్సరం అట్లా ఆ ఇల్లు అదే అనుకుంటా పోయిండు. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో మేము అన్ని అయిపోయినాక వీడికి నాలుగు సంవత్సరాలు అవుతుంది, మాకు ముఖం చూపడం లేదు. పైసలు అడిగితే మాకు ఇచ్చి రావా, ఎవరిచ్చిరా, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పి మమ్మల్ని బొంకిచ్చి అంకిచ్చి ఏవేవో మాటలు చెప్పి బూట్కాలు చెప్పి ఆటకాలు చెప్పి ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోకరి అని మా అన్ని మమ్మల్ని బెదిరించి మమ్మల్ని ఏదో విధాలు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిండ్రు. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టి మేము అదేవిధంగా మన పర్వతాలైన మాకు అండగా ఉండి అండ దండ మొత్తం మాకు తల్లి తండ్రి మొత్తం ఆయన్ని మాకు కర్త కర్మ క్రియ మొత్తం ఆయన అని చెప్తున్నాను మా సభాముఖంగా. అదే పర్వతాలానికి ఈ క్రెడిట్ దక్కాలని ఈ డబ్బులతో మేము గట్టిగా పట్టుదలతో పోరాటం చేస్తున్నామని మేము చేసేది మొత్తం ఆరు కృష్ణా నుంచి కూడా మేము గట్టి తీర్మానం తీసుకున్నాము. అందుకోసానికి ఆ సార్ కూడా రానందుకు చాలా మాకు బాధాకరంగా ఉంది. అందుకని అదేవిధంగా మన మందకృష్ణ మాదిగన్నతోటి కూడా కృష్ణ దగ్గర కూడా పోయినాము. అదేవిధంగా అందరినీ కలిసిన ఏ ఊరు అందరూ మాకు స్పందించారు. అందుకోసానికి మా డబ్బులు మాకు ఇప్పుడు అన్న డబ్బులు పెట్టిన హరిబాబు అనే పిల్లగాడు, వానికి అమ్మమ్మ అంటే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటాయి, వానికి ముగ్గురు పిల్లలు. వాడు ఐదు లక్షలు ఉండబెట్టి వాడు కిడ్నీలో ప్రాబ్లం ఉంది నాకు ఇవ్వండి సార్ నాకు బతుకుతా అని అంటే పోయాడికి డబ్బులు లేవు లేవయ్యా అని చెప్పి వాళ్ళను ఆ పిల్లగాడిని ఆ విధంగా ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇంట్లో ఉన్న పైసలు ఆడ పెట్టినాక ఏం డబ్బులు లేవు మాతో లేవని తల్లిదండ్రులు వాళ్ళు వీళ్ళు బాధపడి అయితే ఆ పిల్లగాడు అదే విధంగా అట్లా ఇట్లా చేసుకుంటా ఆ కింద ఫెయిల్యూర్ వలన ఆ పిల్లగాడు చనిపోవడం జరిగింది. అదే అట్లా చేస్తుంటే అన్నకు పర్వతాలను కూడా చెప్పినాము. అదే మన శ్రీశైలం తమ్ముని కూడా చెప్పిన చెప్తే పేపర్ స్టేట్మెంట్ టీఎస్ కు ఇచ్చినాము. అదే విధంగా సార్ ఎస్ఐ సార్ తోటి పోయి, సిఐ సార్ తోటి పోయి, ఎస్పీ సార్ తోటి పోయి మేము మ్యాటర్ చెప్తే యాభై వేలు సార్ దాని సార్ దాని సార్ చేయడానికే అని అంటే ఒక్కడి కూడా ఆయన పైసలు ఇయ్యవయ్యా, అట్లా ఇయ్యవయ్యా, అట్లా ఇస్తే మాకు మా బాగుండదు, మేము ఆ పైసలే జోలు పెట్టగలరు, మీరు అన్ని ఒకసారి ఇస్తాము అని అంటే నువ్వెప్పుడు సార్ సార్ మీరు సచ్చినప్పుడు ఇవ్వకపోతుంది, బతికినప్పుడు ఇవ్వకపోతుంది, ఆ ఇప్పుడు ఇవ్వకపోతుంది, అప్పుడు ఇవ్వకపోతుంది అని మీరు అన్ని అది మాకు కథలు చెప్తున్నారు అని మేము అడిగితే కూడా ఎవరు స్పందించలేదు. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోలేదు. ఏ ప్రభుత్వం, ఏ అధికారి, ఏ లీడర్ కూడా మమ్మల్ని మాకు ధైర్యం ఇవ్వలేదని నేను సభాముఖంగా చెప్తున్నాను. బీసీ సంఘాలకు డిప్యూటీ సీఎం తో సార్ గారు సార్ దగ్గర కూడా పోయినాం, భట్టి విక్రమార్క సార్ దగ్గర కూడా పోయినాం మేము. ఇంకా ఒకటి ముఖ్యమంత్రి సార్ దగ్గరికి, ప్రధానమంత్రి సార్ దగ్గరికి పోవడం జరుగుతుంది. ఇది తప్పితే తీన్మార్ మల్లన్న సార్ వారు పోయొచ్చిన ఒకసారి సార్ తోడికి క్యూన్యూస్ లో కూడా మాట్లాడచ్చు. అన్నకు సభాముఖంగా కూడా ధన్యవాదాలు ఇది మాకు టైం ఇచ్చినందుకు. అందుకని మా బాధలు మా గోడలు మొత్తం విన్నాడు. అందుకోసానికి మా ఊళ్ళోనే బండరాయపాకల గ్రామంలో పదకొండు మంది పదకొండు మంది ఈ పైసలు పెట్టిన వాళ్ళే చనిపోవడం జరిగింది. ఆ లిస్ట్ కూడా నా తోటి ఉంది, బయోడేటా మొత్తం ఉంది. అందుకోసానికి ఇటువంటి జరగకుండా అన్నగారికి ముఖ్యంగా నేను మొరపెట్టుకునేది ఏంటంటే డబ్బులు ఇప్పియాలి, ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రజలను ఆదుకోవాలని, అన్న పైసానికి ఎరగాలని నేను కోరుకుంటున్నాను అని నేను మీ అందరికీ కూడా నేను చాలా గట్టిగా చెప్పడం జరిగింది. దాని దీనికి కారణం ఆరు కృష్ణులు సారు, పర్వతాల గారు ఎంతో త్యాగం చేసి వాళ్ళని తెచ్చి జైలు వేయడం, మాకు ఇంతవరకు నడిపించడం అంటే పర్వతాలన్న వల్లనే ఇదంతా. అందుకని పర్వతాలను మాకు కానీ పర్వతాలను కానీ మన సారు తీన్మార్ మల్లన్న సార్ గారిని మాకు న్యాయం చేకూర్చాలని ప్రతి ఒక్కరికి చనిపోయిన వారికి కానీ, ఉన్న వారికి కానీ, లేని వారికి కానీ పైసలు ఇవ్వాలి, ఇప్పియాలి. అదే నాకు సంతోషం. లేదంటే నువ్వు చచ్చినట్లే, ఇక నువ్వు చచ్చిపోయినట్లే ఈ సభను కదా నేను చెప్తున్నా. అందుకోసానికి దయచేసి ఈ దీన్ని కఠినంగా తీసుకోవాలి. పోయిన ప్రభుత్వం ఒక్కరు కూడా స్పందించలేదు. ఏ ఒక్కరు మంచి ఒక్క ఎమ్మెల్యే పెట్టుకుంటే నా పేరు పెట్టింది, అరే డబ్బులు మీరు నా పేరుకి వచ్చింది. ఎన్నోసార్లు పోయినాం. కావాలంటే నేను లిస్ట్ కూడా ఉంది, ఎంతమంది పోయినా ఎంతమంది ఉంది అనేది కూడా లిస్ట్ కూడా మొత్తం ఉంది. నేను లిస్ట్ కూడా చేసి తయారు చేసిన అంత ఉంది మొత్తం. అందుకోసానికి ఇదల్లా కాకుండా కూతుకుల దామోదర సార్కి చెప్తే నాకేం చెప్తారు, are Krishna sir phone చేస్తే డబ్బులు అయినా సార్, డబ్బులు అయినా ఇస్తాను సార్ అంటారు. మళ్ళీ మేము వచ్చి పోలీస్ స్టేషన్లో అడిగితే డబ్బులు ఎక్కడా, ఎవరు చెప్పినా పైసలు లేవు లేవు, ఆ కలెక్టర్ పంపిస్తా, అది పంపిస్తా, ఎన్నిసార్లు తిరగాలి సార్? మీరు తిరగని తిరగలేదు, పడని కష్టాలు లేవు సార్. మాకు ఎట్లా చేసి సార్ తిరగలేదు సార్, మాకు ఎట్లా చేసి న్యాయం జరిపించి మా పేదలను మొత్తం కూలీనాలు చేసుకుని బతికే జనాలు సార్ వీళ్ళు. ఆస్తులు ఏం చేస్తారు అంత బీసీ, మన మైనార్టీ, ఎస్సీలు, బుడగ జంగాలు. బుడగ జంగాలు చిన్న కార్యాన్ని ఒక కుమార్ అలా కుమారుడు ఉన్నాడు, కురుమయ్య ఎక్కడ ఉన్నా లేరా? కురుమయ్య అనే పిల్లవాడు తండ్రి చనిపోయాడు. అలా తండ్రి మూడు లక్షలు పెట్టాడు, వాడు తొమ్మిది లక్షలు పెట్టాడు.